ఇప్పుడు మరికొన్ని వేమన పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. ప్రపంచములో ఉన్న జనులకు ప్రియమైన పలుకులతో ఆనందము కలిగించు వేమన అల్పుడు శాంతముతో మాట్లాడతాడు. కంచు ధ్వని చేసినట్లుగా బంగారము ధ్వని చేయదు కదా. అల్పుడు కంచుతోనూ సజ్జనుడు బంగారంతోనూ సమానమని భావము. ఇప్పుడు మరొక పద్యము. గంగపారునెప్పుడు కదలని గతితోడ మురికివాగు పారు మ్రోతతోడ పెద్ద పిన్నతనము పేరిమిలాగు విశ్వదాభిరామ వినురవేమా. గొప్పదైన గంగానది కూడా ప్రశాంతంగా ప్రవహిస్తుంది. చిన్నదైన మురికి కాల్వ పెద్ద శబ్దం చేస్తూ ప్రవహిస్తుంది. గొప్పవారికి నీచునికి ఈ రకమైన భేదమే ఉన్నదని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు ఇంకొక పద్యము. నిండు నదులు పారు నిల్పి గంభీరమై వెర్రివాగు పారు వేగబొర్లి అల్పుడాడు రీతి నది కుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, ఓ వేమా, నీటితో నిండియున్న నదులు గంభీరముగా నిలిచి ప్రవహించుచుండును. చిన్న సెలయేరులు పైకి పొర్లి వేగముగా ప్రవహించుచుండును. చెడ్డగుణము కలవారు మాటలాడినంతటి తొందరగా మంచి గుణములు కలవారు మాట్లాడరు అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు కులములోననొకడు గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. కులములో ఒక వ్యక్తి గుణవంతుడున్నట్లయితే ఆ కులమంతా అతని వలన గౌరవాన్ని పొందుతుంది. వనములో ఒక మంచి గంధపు చెట్టు ఉన్నప్పటికీ ఆ వనమంతా వాసన వెదజల్లుతుంది అని ఈ పద్యం యొక్క భావము. పూజ కన్న నెంచ బుద్ధి నిధానంబు మాట కన్న నెంచ మనసు దృఢము కులము కన్న మిగుల గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమా. పూజ కన్న నెంచ బుద్ధి నిధానంబు, పూజా పునస్కారముల కంటే బుద్ధి అనేది ప్రధానము. మాట కన్న నెంచ మనసు దృఢము, మాట కంటే మనసు ప్రధానమైనది. కులము కంటే గుణము ప్రధానము, కులము కన్నా గుణము ప్రధానమని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు మరి ఒక పద్యము. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడె చెరకు వాని యనమెల్లా చెరకు వెన్న పుట్టి చెరపదాతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమా. ఉత్తముని కడుపున నోగు జన్మించిన చెరకు యొక్క చివర కంకి పుట్టి చెరకు యొక్క తీపిని చెరచునట్లుగా ఉత్తమ వంశంలో దుష్టుడు పుట్టిన ఆ వంశం యొక్క గౌరవము నశించును అని ఈ పద్యం యొక్క భావము. మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.